మొన్నటి ఆపరేషన్ సింధూర్ తరువాత చాలా రక్షణపరమైనటువంటి విశ్లేషణలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఒకటి హైలైట్ అయిందని చెప్పుకోవచ్చు. అందులో మిసైల్స్ మనవి వారికి కానీ లేదా శత్రు దేశానివి మనకి కానీ చిక్కినప్పుడు, అంటే పేలకుండా వాటిని రీఇంజనీరింగ్ చేయడం ద్వారా చాలా చాలా లోతైన విషయాలు తెలుస్తాయి. మనవి వారికి దొరికిపోతే మనకు నష్టం, వారివి మనకు దొరికిపోతే వాళ్ళకు నష్టం. అయితే ఈసారి ఆపరేషన్ సింధూర్ ద్వారా మనకి ఈ పాకిస్తాన్ ప్రయోగించినటువంటి ఒక విఫలమైన మిసైల్ దొరికింది. దాన్ని రీఇంజనీరింగ్ చేస్తున్నారు మనకున్నటువంటి శాస్త్రవేత్తలు. ఒకసారి దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. మిసైల్స్ అనేవి పేలిపోవడానికే తయారు చేయబడతాయి. అవి అనుకున్న లక్ష్యాన్ని కొట్టి వెంటనే భారీ పేలుడు జరిగి మిసైల్ కూడా నాశనం అయిపోతుంది. ఒకవేళ అనుకున్న టార్గెట్ కొట్టకపోయినా ఆ పక్క ప్రదేశానికి కొట్టిన మిసైల్ ధ్వంసం అయిపోతుంది. అందుకే సాధారణంగా మిసైల్ పూర్తిగా ధ్వంసం కాకుండా శత్రు దేశానికి చిక్కే అవకాశాలు తక్కువ. మిసైల్స్ తయారీలో rocket technology, motors capacity, fuel capacity, ఏ తరహా ఫ్యూయల్ ఉపయోగించారు, దానిలో పేలుడు పదార్థాలు ఏమిటి, సెల్ఫ్ గైడెన్స్ కోసం ఏ హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ ఉపయోగించారు, ఇలా చాలా చాలా అంశాలు మిసైల్ తయారీలో ఉంటాయి. అందువల్ల ఏదైనా కారణం వల్ల మిసైల్ పేలిపోకుండా పూర్తిగా శత్రు దేశానికి చిక్కితే ఆ మిసైల్ తయారీ రహస్యాలు శత్రు దేశానికి వెల్లడైపోయే ప్రమాదం ఉంది. అయితే సరిగ్గా ఇలాగే భారత రక్షణ దళాలు మే 7 నుంచి 9 మధ్య పాక్ భారత్పై ప్రయోగించిన చైనా తయారీ PL-15E మిసైల్ను హోషియాపూర్ పంజాబ్లో స్వాధీనం చేసుకున్నాయి. ఈ మిసైల్తో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ మన దేశంలో పంజాబ్ మీదకు ప్రయోగించింది. బహుశా ఈ మిసైల్ లక్ష్యాన్ని చేరకుండా ఇంధనం అయిపోవడం లేదా భారత ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ ద్వారా స్తంభించవేయబడి దాదాపు చెక్కు చెదరకుండా భారత సేనలకు దొరికింది. PL-15E అనేది చైనీస్ PL-15 యొక్క ఎగుమతి వేరియంట్. దీనిని చైనా ఎయిర్బోర్న్ మిసైల్ అకాడమీ అభివృద్ధి చేసి Asian Industry Corporation of China ద్వారా తయారు చేయబడ్డ దీర్ఘశ్రేణి active radar guided beyond visual range air to air missile, airborne ముందస్తు హెచ్చరిక మరియు నియంత్రణ విమానాలు వంటి అధిక విలువైనటువంటి వైమానిక లక్ష్యాలను కొట్టడానికి తయారు చేయబడింది. దీని పరిధి సుమారుగా 145 కిలోమీటర్లు. వేగం చూసుకుంటే మాక్ 5 అంటే గంటకి 6100 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగం. దీన్ని చైనా యుద్ధ విమానాలు JF-17 Block 3 మరియు J-10CE fighter జెట్లతో అనుసంధానించవచ్చు. చైనా ఎగుమతుల కోసం తయారు చేస్తున్న మిసైల్స్లో ఇదే అత్యంత అధునాతనమైనది అని అంతర్జాతీయ రక్షణ నిపుణుల అభిప్రాయం. ఈ PL-15E China missile చెక్కు చెదరకుండా భారత్కి లభించడం రక్షణ పరంగా చాలా కీలకమైంది. ఎందుకంటే మన శాస్త్రజ్ఞులు దీన్ని విప్పదీసి శల్య పరీక్ష చేసి దాని తయారీకి ఉపయోగించినటువంటి అన్ని రకాల టెక్నాలజీలను కనిపెట్టే అవకాశం చిక్కింది. ఇప్పటికే DRDO శాస్త్రజ్ఞులు దీన్ని పరీక్షిస్తున్నారు అని వార్త.
ఇది మనకు దొరకడం ఎంత కీలకం అంటే అమెరికా, దక్షిణ కొరియా, జపాన్తో సహా కొన్ని దేశాలు ఈ చైనా మిసైల్ అధ్యయనం కోసం భారత్ను సంప్రదించాయని వార్తలు నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఎందుకంటే ఈ దేశాలకు కూడా చైనా నుంచి ముప్పు ఉంది కాబట్టి చైనా సైనిక సాంకేతికతను తెలుసుకోవాలి అని భావిస్తూ ఉన్నాయి. ఈ మిసైల్ దొరకడం వల్ల చైనా మిసైల్స్లో ఉపయోగిస్తున్నటువంటి మెటీరియల్స్, స్టెల్త్ ఫీచర్స్, నిర్మాణ బలహీనతలను గుర్తించి భారత మిసైళ్ల డిజైన్ను బలోపేతం చేయవచ్చు. Propulsion technology, rocket motor design, ఇంధన సామర్థ్యం అధ్యయనం ద్వారా భారత్ తన మిసైళ్ల సామర్థ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశం లభిస్తుంది. అలాగే దాని సెల్ఫ్ గైడెడ్ టెక్నాలజీని, డేటా లింక్లను అర్థం చేసుకుని వాటిని కట్టడి చేసే జామింగ్ టెక్నిక్లను అభివృద్ధి చేయవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా వ్యూహాత్మక లాభం. వారి మిసైల్స్ గురించి మనం ఏం తెలుసుకున్నామో తెలియక చైనా, పాక్ ఈ రెండూ కూడా గందరగోళంలో ఉంటాయి. ఈ మిసైల్ చైనా రక్షణ ఎగుమతులను దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి చేసింది కాబట్టి దీని రహస్యాలు బయటకు వస్తే చైనా రక్షణ ఎగుమతులపై కూడా, వాటి వ్యాపారంపై కూడా ప్రభావం చూపవచ్చు. అలాగే భారత్ ఈ మిసైల్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో భారత రక్షణ సామాగ్రికి డిమాండ్ పెరిగి భారత రక్షణ ఎగుమతులు గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. జై హింద్, జై భారత్.